మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీకు అడ్వాన్స్ వేదిక్ numerology క్లాసెస్ ఆన్లైన్లో జూలై 1 జరుగుతాయి. ఇక డైరెక్ట్ కోర్స్కి ఆగస్ట్ 25వ తారీఖు డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఈ నాలెడ్జ్ నేర్చుకున్నారంటే నాలుగు కోటీశ్వరులు అయిపోతారు. ఇంకా ఎక్కువ సుత్తి సోది ఏం లేదు, డైరెక్ట్గా మన క్వశ్చన్లోకి వెళ్ళిపోతాం, చూద్దాం ఏంటో.
ఎస్ రైట్ బాబా, మీరు ఎప్పుడు చెప్పేదే మ్యారేజ్ సరైన డేట్ లో చేసుకోకపోతే అసలు లైఫ్ బాగుండదు అని చెప్తూ ఉంటారు. ఎలాంటి
ఎందుకంటే ఇప్పుడు నీకు ముందే తెలిస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే పెళ్లి చేసుకోవాల్సి ఉంది కాబట్టి.
అవును, అరే నా చిన్నప్పుడు తెలిస్తే ఇంకా బాగుంటుంది, మీరు అది వేరే విషయం.
ఓకే.
మ్యారేజ్ సరైన డేట్ లో లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి?
ముఖ్యంగా నేను చెప్పేది అంటే తెలుగు రాష్ట్రాలు తీసుకుందాము, భారత్ తీసుకుందాము, ఇంటర్నేషనల్లో తీసుకుందాము.
ఓకే.
ఎంత పెద్ద, నేను ఇప్పుడు ఏం చెప్పేదంటే సామాన్యుల గురించి చెప్పట్లేదు నేను, ఎందుకంటే సామాన్యుల గురించి చెప్తే సామాన్యంగానే ఉంటుంది.
ఓకే, ఫేమస్ వాళ్ళని చెప్తున్నారా?
ముఖ్యంగా ఇప్పుడు నేను ఫేమస్ వాళ్ళ గురించి చెప్పట్లేదు నేను, ముఖ్యంగా లైఫ్ కోచ్ల గురించి చెప్తున్నాను, మోటివేషన్ ట్రైనర్ల గురించి చెప్తున్నాను.
ఓకే ఓకే
ఎందుకంటే నేను కూడా ఒక మోటివేషన్ ట్రైనర్ కాబట్టి, యోగా గురువునే కాబట్టి, మనీ పవర్ కోచ్ని కావచ్చు, ఎక్సలెంట్ లైఫ్ కోచ్ని కాబట్టి, ఈ కోచింగ్ ఇండస్ట్రీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా ముందుకు వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే ఓకే. అవును.
లక్షల కోట్లు అంటే రోడ్డుపతి కూడా కరోడ్పతి అవుతాడు ఈ కోచింగ్ ఇండస్ట్రీలో ఎవరైతే చెప్తుంటారో. అయితే వీళ్ళు చెప్పే వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారు నాలాగా చూడడానికి. వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ లేవా అని అంటే బోల్డ్ అని ఉంటాయి.
యాక్టివ్గా, అట్రాక్టివ్గా.
అసలు మీకు విషయం తెలుసా, వీళ్ళు ప్రాబ్లమ్స్ ఉండడం వల్లనే ప్రాబ్లమ్స్ అధిగమించి ఇలా తయారవుతారు. వీళ్ళు
ప్రాబ్లమ్స్ లో నుంచే వస్తుందా మోటివేషన్?
మోటివేషన్ ట్రైన్ అవుతారు.
వస్తుందా? ఓకే,
కష్టాలు వాళ్ళకే, దెబ్బలు వాళ్ళకే, రక్తాలు కాదు వాళ్ళకే జరుగుతాయి.
అవును, అప్పుడే స్ట్రాంగ్ గా అవుతారు కదా. ఎస్.
అయితే వాళ్ళకి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా టోనీ రాబిన్స్ అని వరల్డ్ ఫేమస్, ఫస్ట్ ఇంకా ఆయన్నే, టోనీ రాబిన్స్కి మించిన ఎవరు లేరు. ఆయన హయ్యెస్ట్ ఫీ అనమాట ఆయన మోటివేషన్ ట్రైన్లో.
ఓకే.
ఆయనది కూడా 2 సార్లు డైవర్స్ అయిపోయింది.
ఓకే.
మరి మోటివేషన్ చేస్తాడు కదా ఆయన. ఇప్పుడు మోటివేషన్ ట్రైనర్ అంటే లక్షల కోట్ల మందికి మోటివేషన్ చేస్తాడు కదా. చేస్తే ఆయన జీవితంలోనే 2 సార్లు విడాకులు అయిపోయింది.
ఓకే.
మరి వాళ్ళ వైఫ్కి మోటివేషన్ చేయలేడా?
అంటే పెయిన్ ఎవరికైనా ఒకటే కదా.
పెయిన్ కాదు, ఎంత మోటివేషన్ చేసినా ప్రపంచవ్యాప్తంగా ఈ స్త్రీ శక్తులు ఉన్నారు కదా, వినరు. <laughs>
ఓకే
అది అక్కడ వచ్చిన ప్రాబ్లం.
ఓకే ఓకే.
వింటే ఇంకా అంతకన్నా అదృష్టం ఏం లేదు ఇక ప్రపంచంలో. వీళ్ళే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినట్టే ఇంకా. ఓకేనా? రైట్.
మీరే వాళ్ళ మాట వినొచ్చు కదా, కాంప్రమైజ్ అయిపోవచ్చు కదా.
ఇదే కదా, ఇప్పుడే చెప్పాను కదా, ఇప్పుడే చెప్పాను కదా, ఇప్పుడే చెప్పాను కదా. విన్నరంటే ఇంకా వాళ్ళు మన అసలు విన్నరంటే వీళ్ళనే మలిచేస్తున్నారు కదా, మడత చపాతి మడత. సో అందుకోసం ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మ్యారేజ్ డేట్లు ఎంత మన తెలుగు అంటే నేను మా శిష్యులు ఒక వీడియో పంపించారనమాట. చాలామంది ఫాలో అవుతుంటారు కదా తెలుగు రాష్ట్రాల్లో, చాలా మోటివేషన్ అన్నీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఎక్కువ అయినాయి కాబట్టి చాలా మోటివేషన్ ట్రైనర్లు వచ్చారు కాబట్టి వాళ్ళు చెప్తూ వాళ్ళు బాధపడ్డారు, నేను నా జీవితంలో మారిపోవడానికి కారణం ఇదే, నా కూతురు చనిపోయిన డేట్ ఇది, 48 గంటల్లో మా కూతురు చనిపోయింది, అందుకోసమే నేను అది నాకు నా జీవితంలో చాలా దుఃఖమైనదే, కానీ నన్ను ఈ విధంగా బెస్ట్ మూమెంట్గా తయారు చేసింది అని చెప్పడం జరిగింది. చాలా మంచి మోటివేషన్ ట్రైనరు, తనకు తను ఉపయోగించుకొని తన కుటుంబానికి, తన భార్యకి, తన అత్తమామలకి, తన తల్లిదండ్రులకి చెప్పడం చాలా motivation, is a real motivation. But ఇలా ఎందుకు జరిగింది అనే దానికి వాళ్ళ కారణం ఏమైనా చెప్తారా అని అంటే డాక్టర్లే చెప్పలేరు కదా, వీళ్ళు ఎట్లా చెప్తారు? సైకాలజిస్టు అప్పుడు ఉన్న పరిస్థితిని చేంజ్ చేయగలుగుతాడు, ఉత్సాహం ప్రోత్సాహం చేస్తాడు, ఒక ముందుకు వెళ్ళడానికి ఎంకరేజ్మెంట్ చేస్తాడు. ఎన్ని రోజులు చేయగలుగుతాడు ఆ మోటివేషన్? ఒక రోజు, 2 రోజులు, 360. కానీ జీవితాంతం తనకు తానే మోటివేషన్ చేసుకోవాలి కదా. కానీ నేను చెప్పేది ఏంటంటే, నేను ఒక యోగా గురువుగా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు కష్టాలు నష్టాలు, నేను ఏ స్థాయి నుంచి వచ్చాను ఏంటిదని మీ అందరికీ తెలుసు. కొందరు నేను ఇంటర్వ్యూలో ఇచ్చాను. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటిదంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, పేరు బాగుంటుంది, అంత బాగుంటుంది. పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత లైఫ్ చేంజ్ అయిపోతుంది. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము, ఇది అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం ఈ పైన రో ఉన్నదనుకోండి, ఇది ఒక మన హెడ్ అనుకుందాం. ఈ కింది రో అనుకోండి, ఇక్కడ మొండెం అనుకుందాం. ఈ కింది రో ఉందనుకోండి పాదాలు అనుకుందాం.
ఓకే.
ఈ శరీరంలో ఎక్కువగా బరువు మోసేది ఏంటి? పాదాలుగా.
అవును.
పాదాల దగ్గర ఏమేమి ఉన్నాయి?
284.
284. అర్థమైందా? వీటికి కష్టాలు ఎక్కువ. 2, 11, 20, 29 తారీఖుల్లో పెళ్ళి అయిన వాళ్ళకి వాళ్ళ జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఖచ్చితంగా, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి ఖచ్చితంగా, హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు ఖచ్చితంగా, భార్యాభర్తల మధ్య అనుమానాస్పదాలు ఎక్కువగా ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు, గుర్రంలాగా పరిగెడుతుంది, అది బాగుందిగా, ఇది బాగుందిగా, ఇది లైఫ్ ఇట్లా అయిపోయి ఉంటుంది కదా. ఇది 2, 11, 20, 29లో మ్యారేజ్ అయిన వాళ్ళకి. 8, 17, 26 తారీఖు, 8, 17, 26 తారీఖు మళ్ళీ మళ్ళీ నేను సపరేట్ సపరేట్ వీడియో చేస్తాను దీనిపైన. 8, 17, 26 తారీఖులో పెళ్ళి అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా 99.999% కాదు, 100%. నేనే ఎగ్జాంపుల్. ఫస్ట్ నాది ఫిబ్రవరి 26 తారీఖు 2005లో జరిగింది. 8 and 8 super code, అది కూడా నెగిటివ్లో 2 ఇయర్స్కే డైవర్స్ అయింది.
8వ తారీఖు ఫిబ్రవరి 1916లో నెహ్రూ గారిది అయింది. 36 సంవత్సరాలకి కమలా నెహ్రూ చనిపోయింది. ఇందిరాగాంధీ గారిది మార్చి 26వ తారీఖు 1942లో అయింది. తన సెక్యూరిటీ గార్డే చంపేసినారు. ఓకేనా? అలానే అబ్రహాం లింకన్ 4వ తారీఖు మ్యారేజ్ అయింది, తన గన్నుతో చంపేశారు అమెరికా ప్రెసిడెంట్. సో ఈ విధంగా ఇది చెప్పాను నేను. 17వ తారీఖు శ్రీజ చిరంజీవి చిన్న కూతురుది అయింది 17వ తారీఖు అక్టోబర్ 2007లో. సో మొన్ననే ఆయన భరద్వాజ్ చనిపోయాడు, ఆల్రెడీ వారి డైవర్స్ కూడా అయిపోయింది ఇప్పుడు. అలానే పవన్ కళ్యాణ్ ఫస్ట్ మ్యారేజ్ 17వ తారీఖు అయింది, అది డైవర్స్ అయిపోయింది. 8వ తారీఖు బాలకృష్ణది అయింది. ఆయనకు ఆ మధ్యకాలంలో ఒకళ్ళని చంపారు అనేది ఒక కేసు కింద వచ్చింది, తర్వాత అది కేసు మాపు అయిపోయింది, ప్రాబ్లం వచ్చింది. 26వ తారీఖు లోకేష్ బాబు గారిది అయింది, ఇప్పుడు మనకు మినిస్టర్గా ఉన్నాడు. కానీ ఆయనకి ఎన్నో రకాలుగా ఆటంకాలు వచ్చాయి, ఆయన ఎన్నెన్నో అన్నారు. కానీ ఇప్పుడు ఆయన పుట్టిన 23 నంబర్ కాబట్టి ఆయన ఆ స్థాయికి వచ్చినాడు. కానీ ఎప్పటికైనా అది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. 8, 17, 26. అదేవిధంగా 4వ తారీఖు మ్యారేజ్ జరిగింది మంచు లక్ష్మి గారిది, అది వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉందో మీరు తెలుసుకోండి. 8వ తారీఖు 26వ తారీఖు మ్యారేజ్ అయింది సుభాష్ చంద్రబోస్ గారిది. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ చనిపోయాడు అసలు అడ్రస్సే లేదు. ఇలా మీరు ఎవరిది చూసుకున్నా చాలా చరిత్ర ఉంది. 8, 17, 26 తారీఖుల్లో పెళ్ళిళ్ళైనాయి, చాలా ప్రమాదమైంది. అంతెందుకు బండారు దత్తాత్రేయ గారిది 17వ తారీఖు అయింది, వాళ్ళ కొడుకు ఇప్పుడు లేడు, హార్ట్ ప్రాబ్లంతో చాలా యంగ్ డాక్టర్ ఆయన చనిపోయాడు. వాళ్ళ కుటుంబ సభ్యులే లీలా గారే ఎవరు మా దగ్గర నేను numerology నేర్చుకున్నారు, వాళ్ళ కొడుకు కూడా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినారు. ఇదంతా వారం రోజుల్లో జరిగింది. నేను ఎవరినో భయపెట్టించడానికి కాదు, ఇది బాగుపరచడానికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇలాంటి డేట్లలో మీరు 2, 11, 20, 29 వెరీ డేంజర్. 8, 17, 26, 8, 17, 26 సునామీలు, భూకంపాలు, earthquakes. 4, 13, 22, 31 wow danger, death dates అవి డేంజర్. ఇక 5, 14, 23 తారీఖులలో బాగా వినండి, ఎవరినో విమర్శించినట్టు కాదు ఇక్కడ నేను చెప్తున్నాను కదా. మన తెలుగు రాష్ట్రంలో ఒక మంచి లైఫ్ కోచ్, షార్ట్ టర్మ్లో మంచి నేమ్ ఫేమ్ వచ్చిన ఆ లైఫ్ కోచే తన బాధను ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. నాకు కూతురు పుట్టిందండి. ఎస్, 5, 14, 23 తారీఖులో పెళ్ళైన వాళ్ళది పిల్లలు పుట్టారు. ఫస్ట్ పిల్లలు పుట్టరు, పుడితే వికలాంగులు పుడతారు, దివ్యాంగులు పుడతారు, పుడితే అమ్మాయిలే పుడుతుంటారు ఎక్కువగా. అందుకోసం ఈ తెలుగు రాష్ట్రంలో చాలా షార్ట్ టర్మ్లోనే ఆయన లైఫ్ కోచ్గా మంచి నేమ్ ఫేమ్ వచ్చిన వ్యక్తే. ఆయన మ్యారేజ్ డేటు 23వ తారీఖు జూన్ నెల 2018. ఇది మొత్తం కొడితే 5, 4 వచ్చింది. 4 వచ్చిందా లేదా?
నాలుగో డెత్ డేట్ అన్నమాట. నేను చెప్పింది అక్షర సత్యం, నేను బ్రహ్మగారిని కాదు, దేవుణ్ణా కాదు. It's research. 10,000 గంటలు ఏ మ్యారేజ్ డేట్లో ఏముంటుందో. అందుకని 48 గంటలో తన కూతురు చనిపోవడం విషయం ఏంటంటే ఆయన్నే బాధలు చెప్పాడు. బతికుండగా నేను నా కూతుర్నే చూడలేని. 48 గంటలు అంటే ఎక్కడ చూస్తారు? హాస్పిటల్లోనే ఇంటెన్సివ్ కేర్లో ఉంటారు. చచ్చిపోయిన శవము ఆ బిడ్డను చేతిలోకి ఇచ్చేశారు. ఇక్కడ ఏ మోటివేషన్ పనిచేయదు, ఇక్కడ ఏ మోటివేషన్ పనిచేయదు, ఏ ఆయుధాలు పనిచేయవు, ఏ టెక్నాలజీ పనిచేయదు. ఓన్లీ పని చేసేదంతా నంబరే, నంబరే పనిచేస్తుంది. అర్థమైందా? So numbers are very powerful, marriages are very powerful, very very powerful. మీరేదో ఇట్లా ఇట్లా అంటున్నారేమో, నో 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 నో. ఇంకొక గొప్ప మోటివేషన్ ట్రైనర్ ఉన్నారు. ఒక 1990లో సంస్థ ఏర్పాటు చేసి మొత్తం లక్షల కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా ఆయన తెలుగు వారికి ఎంతో హెల్ప్ చేసినాడు. ఆయన పేరు చెప్పదలుచుకోలేదు నేను. ఆయన మ్యారేజ్ డేట్ కూడా 26వ తారీఖే. కానీ ఆయన మ్యారేజ్ డేట్ కూడా 26వ తారీఖే. ఆయన కూడా ఒక టీవీలో, HM టీవీలో ఏడ్చినాడు. నా జీవితంలో ఒక బాధ అంటూ ఉందంటే నా కొడుకు పుట్టినప్పుడే అన్నాడు. నా జీవితంలో ఏదన్నా ఒక గొప్ప బాధ ఉంది అంటే నా కొడుకు పుట్టినప్పుడే. ఎందుకంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్గా పుట్టాడు. నేను అందరికీ చెప్తున్నా మోటివేషన్ ట్రైనర్, మీరు అందరు ఎక్సలెంట్, మీరు ఎంతో మంది జీవితాలు నిలబెడుతున్నారు. బట్ మీ జీవితాలు ఏం జరుగుతున్నాయి, మీ ఫ్యామిలీ ఏం జరుగుతుంది, మీ పిల్లలకి ఏం జరుగుతుంది, ఒక్కసారి చెక్ చేసుకోండి. హృదయపూర్వకంగా, విమర్శించడం కాదు, హృదయపూర్వకంగా. మీ మ్యారేజ్ డేట్ ఏంటిది, మీ ఫలితాలు ఏంటి, రాబోయే రోజుల్లో మీ మోటివేషన్ క్లాసులలో ఇది చెప్పాలి మీరు. ఇది మూఢనమ్మకం కాదు, ముందు నమ్మకం. అందుకని మ్యారేజ్ డేట్ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఏదేదో ఉఫ్ అని అనేది కాదు ఇది, ఇది మొబైల్ నెంబర్ ఇట్లా కొడితే ఇట్లా పోయేది కాదు ఇది. జీవితాంతం కష్టాలు నష్టాలు పడుతూనే ఉంటాం. అందుకోసమే 8వ తారీఖు నెహ్రూ గారిది, 26వ తారీఖు మనకు 26వ తారీఖు వచ్చేసి మన ఇందిరాగాంధీ గారిది 27వ తారీఖు, ఇదిగో 7వ తారీఖు, 7వ తారీఖు, 25వ తారీఖు రాజీవ్ గాంధీ గారిది, రాజీవ్ గాంధీ గారిది 25వ తారీఖు అనేది రాజీవ్ గాంధీ, ఫిబ్రవరి 25 1968. ఏమైంది రాజీవ్ గాంధీ గారికి? మానవ బాంబు పెట్టి పేల్చేశారు. 23వ తారీఖు, 23వ తారీఖు ఎవరిది తెలుసా? సంజయ్ గాంధీ గారి. నేను చెప్పేటి అన్ని ఆధారాలు ఉన్నాయి, నేను చెప్పేటి అన్ని ఆధారాలు ఉన్నాయి మిత్రమా, ఊరికే చెప్పను నేను. హెలికాప్టర్ క్రాష్లో చనిపోయింది. 9వ తారీఖు గారు, 9వ తారీఖు ఎవరు? 9వ తారీఖు మ్యారేజ్ ఎవరు జరిగింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఇలా ఆధారాలతో మొత్తం ఉంది.
అందుకోసమే ప్రపంచవ్యాప్తంగా బాగా లీడింగ్లో ఉన్న వాళ్ళు వాళ్ళ మ్యారేజ్ డేట్లు 1, 10, 19, ఇది ఒక్కటే నంబర్ 1 కింగ్. సూర్యుడు అంటే కింగ్ కదా, రాజు, రాజుట్టి ఇవన్నీ తిరుగుతాయి. మీరు ఏ డేట్లో చేసుకున్నా ఇక తప్పదు తిప్పలు మీ జీవితంలో. లైఫ్ ఎక్స్పీరియన్స్ 20 సంవత్సరాల క్రితం నాకు జరిగిన విషయాలు, అంటే 2005 అంటే 20 సంవత్సరాల క్రితం నాకు జరిగిన విషయాలు మీకు చెప్తున్నాను నేను. ఎస్, మీరు మోటివేషనే, నేను మోటివేషన్, బట్ నా motivation is with advance Vedic numerology ప్రకారం ఉంటుంది. ఓకేనా? సో అందుకోసమే చావును ఎవ్వరూ ఆపలేరు, నేను కూడా ఆపలేను. ఎప్పుడు చనిపోతా నేను చెప్పలేను. జననం సహజం, మరణం సహజం, బట్ ఈ మధ్యలో ఉన్న ఈ మ్యారేజ్ మన సహజం కాదు, మనం డిసైడ్ చేసుకోవచ్చు, అందుకోసమే ఎవరి మ్యారేజ్ డేట్ అయినా సూపర్ కోడ్లో అది 1 and 1 super కోడ్లో చేస్తే మహారాజ యోగం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎవరెవరికి మహారాజ యోగాలు ఉన్నాయి, ఎవరెందుకు ఇట్లా అయిపోయినారు మన జీవితంలో, ఎవరెందుకు రోడ్డు యాక్సిడెంట్లు చనిపోతారు, ఎవరెవరు మనకు డిజేబుల్డ్గా పుడతారు, ఎవరెవరు మనకు అనుకోకుండా ఒకటేసారి జలగండంలో నీటి గండాల్లో ఇలా వెళ్ళిపోతుంటారు, ఎందుకు జరుగుతుంది మ్యారేజ్ తర్వాత నీవు ఎందుకు జరుగుతున్నాయి, మ్యారేజ్కి ముందు ఎందుకు జరగలేవు ఇలా. అందుకోసమే ఒక మ్యారేజ్ డేట్ అనేది ఇటేడు తరాలు అటేడు తరాలకు చూపిస్తుంది. అందుకోసమే దీని కాన్సెప్టే best marriage for excellent life అని తీసుకొచ్చాను మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా. మాకు నేర్పించిన గురువు గారికి ధన్యవాదాలు చెప్తూ ఇది నేను బాగుపరిచాను. నేను బాగుపరచడమే కాదు, వందల మందికి 100+ మందికి బెస్ట్ మ్యారేజ్ చేశాం. మళ్ళీ ఆ డేట్ మార్చి లక్షల కోట్లు సంపాదించుకున్నారు. 15 సంవత్సరాలకు పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు పుట్టారు. ఇది దీని టెక్నాలజీ. సో అందుకని రహస్యం ఇది నేను తీసుకొచ్చింది కదా, కపిల మహర్షి మన ఋషులు తీసుకొచ్చారు. విష్ణు కపిల మహర్షి అంటే రూట్స్ ఉన్నాయి, వీటికి రూట్స్ ఉన్నాయి కాబట్టి ఫ్రూట్స్ వస్తున్నాయి. Fruits. Thank you.
Okay,
Happy Bharat, happy Bharat, rich Bharat. ఇప్పటికైనా అర్థమైందా సూపర్ కోట్ రమాదేవి గారు?
సూపర్గా అర్థమైంది.
ఎవరిని విమర్శించినట్టు కాదు, ఇది నేర్చుకుంటే మీరు మీ జీవితంలో ఇంకా రియల్ మోటివేషన్ ఇవ్వగలుగుతారు మీరు.
Yes yes, okay, right.
ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat.